అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్న వారు, అలాగే ఇప్పటికే కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకున్నటువంటి వారు, అలాగే మనకు రేషన్ కార్డుల ekyc స్థితి తెలుసుకోవాలనుకుంటున్న వారు, అంటే రేషన్ కార్డుల ekyc అయిందా లేదా అని చెప్పేసి తెలుసుకోవాలనుకుంటున్న వారికి అద్భుతమైనటువంటి అవకాశాన్ని అయితే కల్పించింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇప్పటి వరకు కూడా మనము గ్రామ వార్డు సచివాలయాల చుట్టూ తిరిగి ఈ యొక్క రేషన్ కార్డు ekyc అయిందా లేదా తెలుసుకోవాలి, లేకపోతే రేషన్ దుకాణానికి వెళ్ళి ekyc అయిందా లేదా అని చెప్పేసి తెలుసుకునే దానికి మాత్రమే ఆప్షన్ ఉంది. అలాగే మనకు ఈ యొక్క రేషన్ కార్డు కూడా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ మనకు ఈ యొక్క రేషన్ కార్డుకు అప్లై చేసుకోవాల్సిన ప్రస్తుత పరిస్థితి అయితే ఉంది. మరి వీటన్నిటికీ కూడా ఇంకా ప్రజలకు మరింత ఇబ్బంది లేకుండా, ప్రజలకు మరింత సులభంగా ఈ యొక్క కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడానికి కానీ, అలాగే ఇప్పటికే ఉన్నటువంటి రేషన్ కార్డులకు ekyc చేసుకోవడానికి కానీ మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వాట్సాప్ ద్వారా మనకు, అంటే ap whatsapp governance ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మీరు మీ ఇంట్లో కూర్చునే వాట్సాప్ ద్వారా మీరు కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోవచ్చు. అలాగే మీకు రేషన్ కార్డుల ekyc అయిందా లేదా అని చెప్పేసి తెలుసుకోవచ్చు. ekyc కూడా కాకుండా ఉంటే చేసుకోవచ్చు. మరి ఇది ఎలాగా అనేది ప్రభుత్వం అయితే వివరించింది. మరి దానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మీకు ఇక్కడ నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. ఇక నేను ఎలా అప్లై చేసుకోవాలి, రేషన్ కార్డుకి ఎలా అప్లై చేసుకోవాలి, అలాగే ration card ekyc WhatsApp ద్వారా ఎలా చెక్ చేసుకోవాలని చెప్పేసి నేను ఇక్కడ మీకు స్క్రీన్ పైన వీడియో కూడా వేస్తాను, మీరు చూడొచ్చు అనమాట. దాని ప్రకారం మీరు చూసి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. మరి వీడియోని ఎక్కడ కూడా ఆపొద్దు, చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలియడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోని చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగా మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నల్ల కలర్లో ఉంటుంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగా వేగంగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా cm Chandra Babu Naidu గారు, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఇద్దరు కూడా ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను అయితే మొదలుపెట్టారు. మరి కొత్త రేషన్ కార్డుల ప్రక్రియలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రేషన్ కార్డుదారులు ఉన్నారో వారందరూ కూడా మనకు ఈ రేషన్ కార్డుల ekyc మరియు కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి కొత్త రేషన్ కార్డులకు ఇప్పటికే మనకు రేషన్ కార్డుల ప్రక్రియ ప్రారంభమైపోయి వచ్చే నెల ఏడవ తారీఖు వరకు కూడా మీరు జూన్ ఏడవ తారీఖు వరకు కూడా కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. మరి ఈ ఏడవ తారీఖు లోపు మీరు దరఖాస్తు చేసుకోవాలంటే ప్రస్తుతానికి గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డులు, మ్యారేజీ కొత్తగా పెళ్ళైన వారైతే ఆధార్ కార్డులు, మ్యారేజీ సర్టిఫికేట్తో అప్లై చేసుకోవాల్సింది. మరి ఇక్కడ ప్రభుత్వం ఏం చేసిందంటే ఇలా ప్రజలు ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు, ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన పని లేదని చెప్పి వాట్సాప్ గవర్నెన్స్ని అయితే తీసుకొచ్చింది మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. మరి వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా మీరు మనకు యొక్క ఒక మనకు ఒక వాట్సాప్ నెంబర్ని అయితే తీసుకొచ్చి ఆ వాట్సాప్లో కనుక మీకు కావాల్సినటువంటి సేవను మీరు ఎంచుకుని, అంటే కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకోవాలంటే మీరు ఎలా అప్లై చేసుకోవాలి, దానికి సంబంధించి వాట్సాప్ ద్వారానే అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. అలాగే మనకు ఇక్కడ రేషన్ కార్డుల ekyc అయిందా లేదా తెలుసుకోవడానికి కూడా ప్రభుత్వం అయితే అవకాశం ఇచ్చింది. మరి ekyc అయిందా లేదో కూడా మీరు తెలుసుకోవచ్చు అనమాట. మరి ఆ విధంగా ప్రభుత్వం అయితే ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఇక ఈ విధానాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే మనకు ఇంకా సమయం మరొక ఇరవై రోజులు మాత్రమే ఉంది కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడానికి. మరి గ్రామ వార్డు సచివాలయానికి వెళ్లకుండానే వాట్సాప్ ద్వారా మనకు ఈ యొక్క కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి ఈ నెల పదిహేనో తారీఖు నుంచి కూడా, అంటే ఇప్పటికీ మనకు ఈ ఒక్కరోజు అంటే రేపు ఒక్కరోజు మాత్రమే, ఎల్లుండి నుంచి పదిహేనో తారీఖు నుంచి అంటే పదహైదో తారీఖు నుంచి కూడా ప్రతి ఒక్కరు కూడా వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా వాట్సాప్లో మీ ఫోన్లో మీ ఇంట్లో కూర్చుని మీరు మీ వాట్సాప్లో మీరు ఈ యొక్క కొత్త రేషన్ కార్డుకు మీరు అప్లై చేసుకోవచ్చు. ఇక ఎలా అప్లై చేసుకోవాలి ఏంటనేది పదిహేనో తారీఖు నుంచి కూడా ప్రభుత్వం అయితే వెల్లడిస్తుంది అనమాట. మరి ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అప్లై చేసుకున్నటువంటి వారికి ఈ రేషన్ కార్డు స్థితి తెలుసుకోవచ్చు. అంటే రేషన్ కార్డు ఓకే అయ్యిందా లేదా అని చెప్పేసి కూడా వాట్సాప్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు అనమాట. అది ఎలాగో కూడా నేను ఇక్కడ మీకు చూపిస్తాను. మరి కాసేపట్లో వీడియో అనేది ప్లే అవుతుంది, దాని ద్వారా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక దీంతో పాటుగా ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇప్పటికే మనకు రేషన్ కార్డుల ekyc చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం పలుసార్లు విజ్ఞప్తి చేసింది. మరి ఈ యొక్క ekyc అనేది చేసుకోకపోతే చాలా ఇబ్బందులు వస్తాయి. మరి ekyc చేసుకోవాలి మనం ఖచ్చితంగా. మరి ekyc చేసుకోవాలి అంటే తప్పనిసరిగా మనం ఏం చేయాలంటే రేషన్ దుకాణానికి వెళ్ళి ekyc అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. మరి చాలామందికి తెలియట్లేదు ఇంకా, అంటే గత నెల ముప్పై వరకు కూడా ప్రభుత్వం అవకాశం ఇచ్చింది ekyc పూర్తి చేయాలని చెప్పి. మరి ఇంకా ఒకటిన్నర లక్షకు పైగా మంది ekyc చేసుకోకపోవడంతో మళ్ళీ ekyc గడువును కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ కూడా పొడిగించింది. మరి ekyc గడువును పొడిగించినటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ekyc లబ్ధిదారులు మీకు ekyc అయిందా లేదా అని చెప్పేసి తెలుసుకోవడానికి మీరు వాట్సాప్ గవర్నెన్స్ను ఉపయోగించుకోవచ్చు. మరి ఈ వాట్సాప్లో మీరు ఒక సేవ ఎంచుకొని అది ఎలాగో నేను చూపిస్తాను ఇక్కడ, దాని ప్రకారం మీరు చేయొచ్చు అనమాట. మరి వాట్సాప్ ద్వారా మీరు తెలుసుకోవడానికి ముందుగా మీరు ప్రభుత్వానికి సంబంధించిన ఒక నెంబర్ అనేది మీరు సేవ్ చేసుకోవాలి. తొమ్మిది ఐదు ఐదు రెండు మూడు సున్నా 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 తొమ్మిది ఈ నెంబర్ను మీరు సేవ్ చేసుకుని ఈ నెంబర్ ద్వారా ఏంటంటే మీరు ap whatsapp governance అనమాట ఇది, దీని ద్వారా మీరు ఈ యొక్క మనకు చేసుకోవచ్చు అనమాట. మరి దానికి సంబంధించి కూడా నేను ఇక్కడ మీకు వీడియో అనేది ప్లే చేస్తాను. దాని ప్రకారం మీరు ఈ రేషన్ కార్డుల ekyc పూర్తయిందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవచ్చు. మరి కొత్తగా పెళ్ళైన వారు రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవాలంటే తప్పనిసరిగా మీకు ఏంటంటే మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. మరి ఈ మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది వాట్సాప్ గవర్నెన్స్ ద్వారానే తీసుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి మ్యారేజ్ సర్టిఫికేట్ ఉండాలి, మీ యొక్క ఇద్దరి భార్యాభర్తల ఇద్దరు ఆధార్ కార్డులు, అలాగే మ్యారేజ్ సర్టిఫికేట్, ఇవన్నీ కూడా ఉంటేనే మీరు రేషన్ కార్డుకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది కొత్త రేషన్ కార్డుకు. మరి వీటన్నిటికీ కూడా ప్రభుత్వం అవకాశం కల్పించిందండి వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా. మీ ఇంట్లో కూర్చుని మీరు వాట్సాప్ ద్వారానే అప్లై చేసుకోవచ్చు. అలాగే కావాల్సినటువంటి పత్రాలను వాట్సాప్ ద్వారానే మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే రేషన్ కార్డు ekyc అయిందా లేదా తెలుసుకోవచ్చు. ఒకవేళ రేషన్ కార్డు ఈకేవైసీలో పెండింగ్ అని కనుక ఉంటే మీరు ఏం చేయొచ్చు అంటే నేరుగా మీరు రేషన్ దుకాణానికి వెళ్ళి రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళి వేలిముద్ర వేయచ్చు, లేదా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి కూడా అక్కడ అధికారుల వారి లాగిన్లో మీ పేరుకు ఎదురుగా మీరు ekyc అనేది కంప్లీట్ చేయొచ్చు. ఇలా ప్రభుత్వం ఏంటంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ రేషన్ కార్డులకు సంబంధించి అవకాశం కల్పిస్తూ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జూన్ ఏడు లోపు రేషన్ కార్డుల కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు కానీ అలాగే రేషన్ కార్డుల ekyc కానీ మీరు పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. మరి రేషన్ కార్డుల ఈకేవైసీకి అయితే ముప్పై తారీఖు వరకు సమయం ఉంది. మళ్ళీ కొత్త రేషన్ కార్డులకైతే జూన్ ఏడో తారీఖు వరకు మాత్రమే సమయం ఉంది. మరి కాబట్టి ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించిన పూర్తి డేటా అనేది, పూర్తి సమాచారం అనేది మీరు అందుబాటులోకి తీసుకొచ్చిందనమాట రాష్ట్ర ప్రభుత్వం. మరి వాట్సాప్ ద్వారానే అన్ని కూడా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలి వాట్సాప్లో అని చెప్పేసి నేను మీకు ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తాను. దాని ప్రకారం మీరు చెక్ చేసుకోండి. మరి చెక్ చేసుకున్న తర్వాత మీకు తప్పకుండా ఈ యొక్క ekyc పూర్తయిందా లేదా తెలుసుకోవచ్చు. అలాగే కొత్త రేషన్ కార్డు ఇప్పటికే మీరు సచివాలయాల ద్వారా దరఖాస్తు చేసుకుని ఉంటే రేషన్ కార్డు ఓకే అయిందా లేదా అని చెప్పేసి కూడా మీరు తెలుసుకోవచ్చు. మరి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడైతే మీరు వీడియో చూసేయండి, వాట్సాప్ ద్వారా ఎలా చెక్ చేసుకోవాలో దాని ప్రకారం మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక మీరు ఈ వాట్సాప్ ద్వారా సేవలు పొందాలంటే ముందుగా మీరు ప్రభుత్వానికి సంబంధించిన వాట్సాప్ నెంబర్ను మీరు సేవ్ చేసుకోవాలి. తొమ్మిది ఐదు ఐదు రెండు మూడు సున్నా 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 నాలుగు సున్నాలు తొమ్మిది ఈ నెంబర్ను సేవ్ చేసుకుంటే ఇక్కడ మీకు ఈ విధంగా ap whatsapp governance అని చెప్పి మీకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. మరి మీరు ఇక్కడ ఏం చేయాలంటే మీరు రైస్ కార్డ్ అని చెప్పి ఎంటర్ చేస్తే మీకు కొన్ని సేవలు అయితే మనకు విడుదల కావడం జరుగుతుంది. ఇక్కడ దయచేసి ఒక సేవను ఎంచుకోండి అన్నారు కదా. మరి ఇక్కడ మనకు కావాల్సింది ఏంటంటే ఈ కొన్ని సేవలు ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ కాకుండా మనకి ఇక్కడ సివిల్ సప్లై సేవలు అని ఉంది కదా, ఈ సివిల్ సప్లై సేవలు కావాలి మనకి. ఎందుకంటే రేషన్ కార్డు ekyc స్థితి చూసుకోవాలి, అలాగే కొత్త రేషన్ కార్డుకు మనం అప్లై చేసుకోవాలి. కాబట్టి ఇక్కడ రైస్ కార్డు సివిల్ సప్లై మీద క్లిక్ చేసేయండి. ఈ సివిల్ సప్లై సేవల మీద మీకు క్లిక్ చేస్తే మీకు మరొక ట్యాబ్ అనేది ఇక్కడ ఓపెన్ అవుతుంది. ఈ విధంగా ఈ విధంగా అయిన తర్వాత మీకు ఇక్కడ మరొక సేవను ఎంచుకోండి అని ఉంది. ఇక్కడ చూస్తే దీపం స్థితి, రైస్ డ్రా స్థితి, రైస్ ekyc స్థితి. అంటే దీపం స్థితి అంటే గ్యాస్కి సంబంధించి, రైస్ డ్రా స్థితి అంటే రేషన్ బియ్యం తీసుకున్నారా లేదా గత నెల అని చెప్పి, ఇక్కడ రైస్ కార్డు ekyc స్థితి మీరు దానిపైన క్లిక్ చేయండి. ఆ దాన్ని మీరు సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు మళ్ళీ కూడా కింద ration card rice card number అడుగుతుంది. రేషన్ కార్డ్ నెంబర్ పనికిరాదు. మీకు ఏదైతే గత ప్రభుత్వం రైస్ కార్డులు ఇచ్చింది ఆ రైస్ కార్డ్ నెంబర్ను మీరు ఎంటర్ చేయాలి. ఇక్కడ కింద ఇచ్చారు చూడండి రైస్ కార్డ్ నెంబర్ అని. మీరు అక్కడ రైస్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసేయండి. మీ దగ్గర ఉన్నటువంటి రైస్ కార్డు దగ్గర పెట్టుకొని ఆ రైస్ కార్డ్ నెంబర్ని ఎంటర్ చేస్తే మీకు ఇక్కడ కింద నిర్ధారించండి అని చూడండి. ఆ నిర్ధారించండి పైన క్లిక్ చేస్తే మీకు అక్కడ మీకు ఈ కుటుంబ సభ్యులు ఎంతమంది ఉన్నారు, మరి ఎవరికి ekyc అయింది, ఎవరికి ekyc కాలేదని చెప్పేసి అక్కడ మనకు చూపిస్తుంది. నేను ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ
ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి, మన పేరే, మన ఛానల్ పేరు DERANGULA MAHESH అని చెప్పేసి. అక్కడ మీకు చూస్తే పైన ekyc స్థితి పూర్తయింది అంటే అట్లా కనుక ఉంటే మీకు ekyc పూర్తి అయిపోయింది అనమాట. అక్కడ నా పేరే కాదు, మా కుటుంబ సభ్యుల పేర్లు కూడా వస్తాయి, అలాగే మీ కుటుంబ సభ్యుల పేర్లు కూడా వస్తాయి అనమాట. మీరు ఈ విధంగా స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు ఈకేవైసీకి సంబంధించి. ప్రతి ఒక్కరు కూడా ఈ ఆప్షన్ ద్వారా మీరు చెక్ చేసుకోండి. అలాగే జూన్ ఏడు లోపు కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోండి. పదహైదో తేదీ నుంచి వాట్సాప్ ద్వారా దరఖాస్తు చేసుకోండి.